అందరికీ వందనాలండి. బాగున్నారా? బాగుంటారు. ఎందుకంటే ప్రభువు రాకడ సమీపించి ఉన్నది. తన పిల్లల్ని ఆయన ఎలా కాపాడుకోవాలో ఆయనకి తెలుసు, కాపాడుకుంటాడు. మీకు సత్యక్రియల గురించి తెలియజేయటానికి దేవుడు నన్ను ఇలాగా పరిచయం చేశాడు. మీరు తమ్మమేల్లో చూశారు కదా, ఆ స్థలం దేవుడు ఇచ్చినది. క్రీస్తు ఆశ్రమం అన్న ఒక మందిరం నిర్మించబడటానికి, అలాగే క్రీస్తు సకల జనులకు సాక్షార్థమై ఆయన స్తుతింపబడి వాడబడి ఆయన అనేక మందికి తెలియపరచబడటానికే ఆయన ద్వారా తండ్రి ఆరాధింపబడటానికి స్థలం దేవుడు ఇచ్చాడు. అయితే మీకు సత్యక్రియల గురించి నేను తెలియజేయాలని అనుకుంటున్నాను. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం చూడండి ఒకసారి. ఎఫెసీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయటానికే మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పనై ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. సత్క్రియ చేయాలంటండి. ఇప్పుడు క్రీస్తులో రక్తంలో కడగబడి క్రీస్తును ధరించుకుని ఆయన నామము మహిమార్థమై మనం ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, హింసింపులు పడుతున్నాం. కానీ అతను ఇచ్చిన రక్షణ ఉంది చూసారా, మీ కుటుంబీకులకి అందరికీ ఆత్మరక్షణ, శరీరానికి రక్షణ ఇల్లు, బంగారం, డబ్బు, చుట్టాలు, బంధువులు, డాక్టర్లు. కానీ ఆత్మకు రక్షకుడు కాపరి యేసుక్రీస్తు. ఆయన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు ఇవ్వటానికి ఆయన క్రీస్తు ద్వారాగా సిద్ధంగా ఉన్నాడు తండ్రి అయిన దేవుడు. అంటే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం పరలోకంలో ఉంది. కానీ భూమి మీద సత్క్రియలు చేయాలంటండి. మీ రక్షణ ఇచ్చాడు చూసారా దేవుడు, మీకు ఇచ్చిన రక్షణ, మీకు చేసిన ఉపకారాలు, మేలులు దేనిని మర్చిపోకుండా నా ప్రాణమా యెహోవాను సమ్మతించము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మర్చిపోకము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమున సమర్థించము అని మనం ఆయనకి ప్రార్థిస్తాం కదా ప్రతిరోజును. అలాగే సత్యక్రియలు కట్ట ఉండాలంటండి. ఆ సత్యక్రియ అంటే ఏంటంటే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు గారు రానే ఉన్నాడు. ఆయన రాకడలో మన దగ్గర ప్రశ్నలు వేస్తాడు, అడుగుతాడు. అడిగినప్పుడు ఆ క్రియలు మన దగ్గర ఉండాలి. ఆయన నువ్వు ఎంత డబ్బు ఇచ్చావు అన్నది, ఎంత దానం ఇచ్చావు అన్నది కాదు. కానీ ఒకటి సత్క్రియ అన్నది ఒక అలుపులైన వారికి, ఒక బలహీనమైన వారికి, ఒక దరిద్రులకు, దీనులకు ఇలాగా చేస్తేనే అది సత్క్రియ అని స్వయంగా యేసుక్రీస్తు గారే చెప్పారండి. అందుకేంటంటే సత్క్రియ అంటే ఎలా చేయాలి అన్నది మీకు ఇప్పుడు అయినంగా చెప్పడం జరిగింది. దరిద్రులకు, దీనులకు, బలహీనులకు, అంగహీనులకు ఇలాంటి వారికి చేస్తేనే సత్క్రియ. ఆ క్రియ ఎప్పుడైతే మీరు చేస్తారో మీ కుటుంబీకులకి అందరికీ ఆశీర్వాదం. అయితే మరి మత్తయి సువార్త చూడండి ఒకసారి. మత్తయి సువార్త చూడండి, 25వ అధ్యాయం, 25వ అధ్యాయం 31 చూడండి. సత్యక్రియలు చేసిన వారి గురించి, చెయ్యకపోతే ఏమి ఇబ్బందులు పడతారో, చెయ్యకపోతే ఎలాంటి పరిస్థితి వస్తుందో ఇక్కడ క్లియర్గా రాయించాడండి ఆయన. చూడండి, తన మహిమతో మనుషు కుమారుడు తనతో కూడా సమస్త దూతలు వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై యుండెను. అప్పుడు సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను ఏర్పరచునట్టు ఆయన వారిని ఏర్పరచును. తన కుడివైపునున్న గొర్రెలను ఎడమవైపునున్న మేకలను నిలవబెట్టెను. అప్పుడు రాజు తన కుడివైపునున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి. రాజ్యమును స్వతంత్రించుకోండి. ఈయన ఎవరు? యేసుక్రీస్తు గారు. ఈ కుడివైపునున్నవారు ఎవరు? గొర్రెలు. ఎడమవైపునున్నవారు ఎవరు? మేకలు. సత్యక్రియ అన్నది మీ కుటుంబంలో ఉందండి. సత్యక్రియలు చేస్తున్నారా మీరు? లేదండి, మేము రోజు ప్రతి ఆదివారం వెళ్తున్నాము, సండే వెళ్తున్నాము, మా అబ్బాయిలకు వచ్చిన జీతాల్లో, మాకు వచ్చిన ధనాల్లో, మాకు వచ్చిన పాడి పశువుల్లో అన్నీ ఇస్తున్నామండి కానుక చర్చిలో. మంచిదే, ఇవ్వండి. 10,000 వచ్చినప్పుడేమో 1000 రూపాయలు తీస్తున్నారు, 1,00,000 రూపాయలు వచ్చినప్పుడేమో 10,000 తీస్తున్నారు, 50,000 వచ్చినప్పుడేమో 5,000 తీస్తున్నారు. ఇవన్నీ మీ సంఘ కాపరి గారికి ఇస్తున్నారు, మంచిదే, ఇవ్వండి. కానీ అలాంటి సంఘ కాపరి గారు భూ సంబంధమైన పొలాలు కొంటున్నాడా, లేకపోతే ధనవంతుడిగా ఆయన బ్యాంకులో అనేక విధాలుగా దాచుకుని ఆయన ధనవంతుడిగా చలమీనవ్వే పాస్టర్ గారా అనేది మీరు గమనించాలి. అది అంతే. లేదండి మేము ఇక్కడ రక్షింపబడ్డాం ఇచ్చేస్తున్నాం కాదండి ప్రభువా ప్రభువా అంటే కాదు, సత్యక్రియ అడుగుతాడంట. అవును, ఆ సత్యక్రియ ఏంటన్నది కింద చెప్తున్నాడు. ఇప్పుడు దాకా చదివింది మీరు ఇంకా కిందకి చదవండి, చదవండి ఒకసారి 33వ వచనం చూడండి. మత్తయి సువార్త 25వ అధ్యాయం 35 చూడండి, 5 5.
5. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. దప్పుగుంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశీయుంటిని, నన్ను చేర్చుకుంటిరి. దిగంబరయుంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి. రోగయుంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను. యేసుక్రీస్తు గారు స్వయంగా మాట్లాడుతున్నాడండి ఆయన. అంటే ఈ ఎందుకు ఇలా మాట్లాడాడంటే, యేసుక్రీస్తు ఆకలితో ఉంటాడా? యేసుక్రీస్తు దిగంబరిగా ఉంటాడా? యేసుక్రీస్తు రోగై ఉంటాడా? ఈ ఉపమానం నీతిగా మనం ఆయన చెప్తున్నాడు. మనం ఎవరు వీళ్ళు? ఈ ఆకలి ఉన్నవారు ఎవరు? దప్పుకున్నవారు ఎవరు? రోగై ఉన్నవారు ఎవరు అన్నది ఇక్కడ మళ్ళీ డీటెయిల్ ఇస్తున్నాడు చూడండి ఒకసారి. మత్తయి సువార్త 25వ అధ్యాయం 40 వచనం. అందుకు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి మీరు చేసితిరి గనక నాకు చేసితిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మిక్కిలి అల్పులైన వారికి చేసితిరి గనక నాకు చేసితిరి అని చెప్తున్నాడు అంట. యేసుక్రీస్తు గురించి కాదు మాట్లాడేది, సువార్త నిమిత్తము. సువార్త నిమిత్తం అంటే అలుపులైన వారికి మనం సాయం చేయటం, బలహీనులైన వారికి సాయం చేయటం, అంగహీనులైన వారికి ఉపయోగపడతాం, దరిద్రులైన వారికి ఉపయోగపడతాం. అంటే ఇలాంటి వారి కట్ట సాయపడితే ఏమవుతారంటే వాళ్ళ కట్ట బలం పుంజుకుంటారు, వాళ్ళ కట్ట కొంచెం అభివృద్ధి పొందుతారు, కొన్ని ఆత్మలు రక్షింపబడటానికి. అందుకని ఇలాంటి వారికి చేస్తే నాకు చేసినట్టే నిశ్చయముగా అని వారితో చెప్పాడు ఆయన. అవును, మీరు ఇప్పుడు మీరు చేసే ఉపకారాలు ఎలాంటి వారికి చేస్తున్నారు? ధనవంతులైన సేవకులకును బోధకులకున మీరు ఖర్చు పెట్టే ధనాలు ఒకసారి గమనించండి. ఆయన వచ్చి రాకడలో తన దూతలతో వచ్చినప్పుడు మరి నిలబెడతాడంట. కుడివైపునము గొర్రెలను, ఎడమవైపు మేకలను. అప్పుడు అడుగుతాడు, ప్రశ్నలు వేస్తాడు, జవాబులు మనం చెప్పాలి. అవును, నేను ఆకలి కొనుక్కున్నప్పుడు మీరు నాకు ఆహారం పెట్టారా? దప్పుకున్నప్పుడు దాహం ఇచ్చారా? పరదేశం వచ్చినప్పుడు నన్ను చేర్చుకుంటారా? దిగంబరై ఉండగా నాకు వస్త్రాలు ఇచ్చేతరా? రోగైన చెరసలో ఉన్న నన్ను చూడవచ్చితరా అంటున్నాడు ఆయన. అంటే ఇలాంటి వారి మిక్కిలి అల్పులైన వారికి చేస్తేనే నాకు చేసినట్టు అన్నాడు. అవును, ఇప్పుడు మీకు చర్చను తెలుస్తుంది కదండి, మీకు వాక్యాలు చూపించాను కదండి ఎవిడెన్స్లో, ఒకసారి గమనించండి. ఒకవేళ నేనే అనుకో, ఒకవేళ నేను ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి సువార్త పరిచర్య ఇలా చేస్తున్నాను, జీవన పోరాటంలో ఎదుగుతూ, అలాగే దేవుడి కృపను బట్టి పత్రిక సేవలో అనేక ప్రాంతాల్లో, అలాగే ఇప్పుడు ఇచ్చిన దేవుడు 2 సెంట్ల స్థలంలో క్రీస్తు ఆశ్రయం నిర్మించడానికి అక్కడ నిశ్చయించుకుంటున్నాను దేవుడి కృపను బట్టి. అక్కడ కొనసాగింపబడాలంటే, అక్కడ ఒక పునాది వేయాలంటే, అక్కడ నిర్మాణం జరగాలంటే మీలాంటి వారు కొన్ని సత్క్రియలుగా మాలాంటి వాళ్ళకి ఉపయోగపడాలి. అది సత్క్రియ. బలుసున్న వాళ్ళకి ధనవంతులకును బలవంతులకి ఇస్తే అది ప్రజల దృష్టిలోకి వెళ్తుంది, పాస్టర్ దృష్టిలోకి వెళ్తుంది, కానీ దేవుని దృష్టిలోకి వెళ్దాం. తండ్రి అయిన దేవుడి దృష్టిలోకి వెళ్ళాలన్నా, ప్రభు అయిన యేసుక్రీస్తు దృష్టిలోకి వెళ్ళాలన్నా, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముని దృష్టిలోకి వెళ్ళాలన్నా మిక్కిలి అల్పులైన వారికే చేయాలి. ఇది చెప్తున్న బైబిల్ రూల్స్. మీకు అందరికీ వందనములు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. జయం కలిగిన దేవా, జీవాధిపతి, కృప సత్సంపన్నుడా, మీరు ఇచ్చిన క్రీస్తు ఆశ్రయము నేవులు ఇదిగో నాయన ప్రభా, మరి అయ్యా తమ మేల్లో వారు చూశారు. ఈ తమ మేల్లో చూసిన ప్రకారంగా దేవా వాళ్ళు సత్యక్రియ చేయటానికి నాలాంటి వారికి ఉపయోగపడేలాగా మీ కృప అనుగ్రహించండి దేవా. అనేక మందికి సువార్త ప్రకటించడానికి కావాల్సిన తండ్రి నాయన సత్యక్రియలుగా వీళ్ళు కుటుంబీకులను ప్రేరేపించి నాయన అనేక మంది నీ పిల్లలను నాయన ప్రభా ఆయా సత్యక్రియలు సపోర్టు కృప చూపించండి. మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోండి. ప్రతి అవసరత నువ్వు తీర్చేవాడు. నీ పిల్లలకి చెప్పమన్న మాటలు చెప్పాను, మీరే గమనించండి దేవా, మీరే వాళ్ళు ప్రేరేపించండి. నీ చెప్పమన్న మాటలే చెప్పాను, మీరే మహిమ ఘనత ప్రేమ పొందుకోమని మా రక్షకుడు త్వరగా క్రీస్తు మహాప్రభునామములో మా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధనలు మీకే సమర్పించుకుంటున్నాను మా పరలోక తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ గాడ్ బ్లెస్ you. వందనాలు. మంచిదండి.